హలో ఫ్రెండ్స్, నేను మీ భవానీ ప్రసాద్ని. మన ఇళ్లలో జరిగే వివాహాది శుభకార్యములకు మనకు తగిన బడ్జెట్లో ఫొటోస్, వీడియోస్ అందంగా చిత్రీకరించి ఇవ్వబడును. కింద ఫోన్ నెంబర్ ఇచ్చాను ఫ్రెండ్స్, కాల్ చేయండి. Thank you. Hello friends, ఇప్పుడు మీరు చూస్తున్న సెంటర్ వచ్చి vijayawadaలో సింగనగర్ ఫ్లైఓవర్ ఉంది కదా, పెద్ద ఫ్లైఓవర్. ఆ ఫ్లైఓవర్ ఎక్కి దిగిన తర్వాత ఎడం వైపు రెండు పెట్రోల్ బంకులు ఉంటాయి కదా పక్క పక్కనే. ఆ పెట్రోల్ బంకుల పక్కనే ఇందిరా నాయక్ నగర్ అని ఆర్చ్ ఉంది చూడండి. ఎదురుగుండా ఇప్పుడు మనం చూస్తున్నాం కదా ఆర్చి. ఈ ఆర్చిలోంచి లోపలికి వెళ్ళాలి. ఇప్పుడు మనం ఎందుకు లోపలికి వెళ్ళాలి అని అనుకుంటున్నారు కదా, ఇక్కడ తక్షణం ఇల్లు కట్టుకున్నట్టుకు అనువుగా ఉండే 68 గజాల ఖాళీ సైట్ ఉంది మనకి. ఆ సైట్ చూడడానికి వెళ్తున్నాం ఇప్పుడు మనం. ఓకే, ఆ ఎదురుగుండా కనిపించే ఆర్చి నుంచి మనం లోపలికి వచ్చాం, ఒక 50 అడుగుల దూరం. ఓకే, కుడి పక్కకి వెళ్తే మొత్తం పెద్ద కాలనీ అనమాట. మొత్తం ప్రశాంతమైన ఏరియా అనమాట. చాలా క్లాస్గా ఉంటుంది ఏరియా వచ్చి మనకి. చూడండి, ఇప్పుడు మనం ఎడం వైపుకి వెళ్ళాలి. ఎడం వైపు ఈ రోడ్లో అనమాట. ఈ రోడ్డు వచ్చి మనకి 33 అడుగుల రోడ్డు అనమాట. చూడండి, ఆ మెయిన్ రోడ్డుకి చాలా వాకబుల్ డిస్టెన్స్ లో అనమాట ఇప్పుడు సైట్ వచ్చి. ఇప్పుడు మనం చూడాలనుకున్న సైట్ వచ్చి ఈ సందు లోపల ఉందనమాట. ఈ సందు వచ్చి మనకి 4.5 అడుగుల వెడల్పు ఉందనమాట. చూడండి, ఈ సందులోంచి లోపలికి వెళ్తే కుడివైపున కనిపించే ఈ సైట్ అనమాట. 68 గజాల సైట్ వచ్చి మనకి. మన స్థలం ముందు భాగం వచ్చి ఉత్తరం ఫేస్ అనమాట. ఆ కనిపించే గోడ వచ్చి దక్షిణం అయింది. ఎలాగో దక్షిణం మూసేసే ఉంది మనకి గోడతో. ఉత్తరం సింహద్వారం పెట్టుకోవచ్చు మనం చక్కగా. ఈ పక్క బిల్డింగ్ వాళ్ళు కూడా ఉత్తరం సింహద్వారమే పెట్టుకున్నారు. పడమర స్టెప్స్ మీద నుంచి లోపలికి వెళ్తున్నారు, ఉత్తరం సింహద్వారం అనమాట. మనకు కూడా సేమ్ ఇలాగే బిల్డింగ్ పడిపోద్ది చక్కగా. 68 గజాలే కాబట్టి ప్లాన్ కూడా అవసరం లేదంట కదా, చక్కగా మనం కట్టించేసుకోవచ్చు ప్లాన్ కోసం ఎదురు చూడకుండా. ఏమంటారు? ఈ సైట్కి ముందు ఒక బిల్డింగు, వెనక ఒక బిల్డింగు ఉంది, ముందు మధ్యలో సైట్ అనమాట. నాలుగు వైపులా చతురస్రాకారంగానే ఉంటుంది చక్కగా. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, సైట్ చక్కగా మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్ లోనే ఉంటుంది అనమాట ఈ సైట్ వచ్చి మనకి. ఇది సింగనగర్ ఫ్లైఓవర్ కి పక్కన ఇందిరా నాయక్ నగర్ ఈ కాలనీలో అన్నమాట ఈ సైట్ వచ్చి. ఈ కాలనీలో గజం వచ్చి 50,000 రూపాయలు ఉంది. మనకి ఇంటి వెనక ఇల్లు కదా, ఎలాగో లోపలికి వెళ్ళటానికి దారి కూడా 4.5 అడుగులే ఉంది కాబట్టి మనకి మంచి రేట్లో చూసి ఇచ్చేస్తారు మనకి చక్కగా ఈ సైట్ ఓనరు. వచ్చి మనం ఒకసారి చూసుకుందాం. మీరు కూడా ఎంక్వైరీ చేసుకోవచ్చు ఈ ఏరియాలో గజం ఎంత ఉందా అని. ఎందుకంటే మెయిన్ రోడ్డుకి చాలా వాకబుల్ డిస్టెన్స్ అనమాట ఈ సైట్ వచ్చి మనకి. మైనస్ ఏంటంటే ఈ దారి ఒకటే మనకి మైనస్. ఇంటి వెనక ఇల్లు ఉంది కాబట్టి కొంచెం ఈ దారి కొంచెం తక్కువగా ఉంది కాబట్టి మనకి ఇదే మైనస్. దాని వారు మనకి తక్కువగానే వస్తుంది స్థలం వచ్చి మనకి. ఏ లెక్కకి ఆ లెక్కే కదా మనకి, ఏమంటారు? కరెక్టే కదా. ఏ అర్ధరాత్రి అయినా మెయిన్ రోడ్డు మీద బస్ దిగినా నడుచుకుంటూ ఇంటికి వచ్చేయచ్చు, అంత దగ్గర అనమాట.
మన సైట్ వచ్చి, మన సైట్ నుంచి బస్ స్టాండ్కి కానీ రైల్వే స్టేషన్ కానీ ఓన్లీ 4 కిలోమీటర్స్ దూరంలోనే ఉన్నాయి చక్కగా. అలాగే స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ అన్ని చాలా దగ్గరగా ఉంటాయి మనకి. అలాగే రైతు బజార్ వచ్చి మనకి ఆ ఫ్లైఓవర్ పక్కనే కూరగాయలు కానీ పచారీ సరుకులు కానీ షాపింగ్ మాల్స్ కానీ అన్నిటికీ మనకి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటాయి మనకి చక్కగా. చాలా కన్వీనియంట్గా ఉన్న ఏరియా అనమాట మనకి. మన జీవన శైలికి అనుగుణంగా అన్నిటికీ అందుబాటులో ఉండే ఏరియాలోని సైట్ అనమాట. ఈ సైట్ వచ్చి మనకి స్థలం చక్కగా తక్కువ బడ్జెట్లోనే వస్తుంది మనకి, చాలా తక్కువలో. అందుకని మిస్ చేసుకోవద్దు. చూడండి, ఈ కాలనీలో పెద్ద పెద్ద apartments, group houses, individual houses, చాలా పెద్ద కాలనీ అనమాట. చాలా ప్రశాంతంగా ఉంటది. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటాం మనం. ఒక్కసారి వచ్చి చూడండి, డైరెక్ట్గా వచ్చి, అప్పుడు మీకే అర్థమవుతుంది నేను చెప్పిన కరెక్టే అని. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అంతా చూసిన తర్వాత కింద ఫోన్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. మీకు సైట్ దగ్గర తీసుకెళ్ళి చూపిస్తాము. Okay, thank you. Please subscribe my channel friends.